నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ జిల్లా పాయకరావుపేటలో వైసీపీ వర్సెస్ TDP మధ్య పోటీ రసవత్తరంగా మారింది. పాయకరావుపేటలో TDP తరపున వంగలపూడి అనిత, వైసీపీ తరపున కంబాల జోగుల పోటీ చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే, పార్టీ ఇన్ఛార్జ్ అనిత 2019 ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా అవకాశం ఇచ్చిన పార్టీ పాయకరావుపేట ఇన్ఛార్జిగా ప్రకటించారు. దీంతో ఆమె గత 4 ఏళ్లుగా నియోజకవర్గంలో పార్టీ కోసం పనిచేస్తూ రాష్ట్ర స్థాయిలో మహిళా సమస్యలపైన పోరాటం చేశారు. పొత్తుల్లో భాగంగా జనసేనకు కేటాయించే అవకాశం ఉందని ప్రచారం జరిగినా చివరకు అనితనే ఖరారు చేస్తూ TDP అధిష్టానం ప్రకటించింది. తొలి జాబితాలోనే ఆమె పేరును ప్రకటించారు పార్టీ అధినేత chandrababu naidu. ఈసారి ఎలాగైనా పాయకరావుపేటలో TDP జెండా ఎగిరి తీరుతుందని అనిత ధీమాగా చెప్తున్నారు. ప్రచారాన్ని కూడా ఆమె ముమ్మరం చేశారు. ఇటువైపు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గొల్ల బాబురావును వైసీపీ రాజ్యసభకు పంపింది. ఈ స్థానాన్ని రాజం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కంబాల జోగులకు సీటిచ్చింది. TDP నుంచి వంగలపూడి అనిత పోటీ చేయబోతున్నారు. వీరి మధ్య పోటీ ఆసక్తికరంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే కంబాల జోగులపై పార్టీ నేతలే అసమ్మతి వ్యక్తం చేస్తున్నారు. ఈ నియోజకవర్గానికి 16 సార్లు ఎన్నికలు జరగ్గా 7 సార్లు తెలుగుదేశం పార్టీ, 4 సార్లు Congress పార్టీ అభ్యర్థులు విజయం సాధించగా 2 సార్లు వైఎస్ఆర్ Congress పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. 2004లో జరిగిన ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన చెంగల వెంకట్రావు మరోసారి ఇక్కడ విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి Congress నుంచి పోటీ చేసిన గంటెల సుమన పైన 13,689 ఓట్ల తేడాతో విజయం దక్కించుకున్నారు. 2009లో జరిగిన ఎన్నికల్లో Congress నుంచి పోటీ చేసిన గొల్ల బాబురావు విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి TDP నుంచి పోటీ చేసిన చెంగల వెంకట్రావు పైన 656 ఓట్ల తేడాతో విజయం దక్కించుకున్నారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగిన గొల్ల బాబురావు మరోసారి విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి TDP నుంచి పోటీ చేసిన చెంగల వెంకట్రావుపై 14,452 ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు. 2014లో జరిగిన ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన వంగలపూడి అనిత విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి వైసీపీ నుంచి పోటీ చేసిన చెంగల్ వెంకట్రావు పైన 2,828 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గొల్ల బాబురావు విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి TDP నుంచి బరిలో దిగిన బి బంగారయ్య పైన 31,189 ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు.
పాయకరావుపేట నియోజకవర్గం వైసీపీలో విభేదాలు ఆ పార్టీ విజయ అవకాశాలను దెబ్బతీస్తున్నాయంటున్నారు. ఎమ్మెల్యే గొల్ల బాబురావు స్థానంలో ఇన్ఛార్జిగా విజయనగరం జిల్లా రాజం ఎమ్మెల్యే కంబాల జోగులను పార్టీ అధిష్టానం నియమించడం స్థానిక నేతలకు ఇష్టం లేదని ప్రచారం సాగుతుంది. లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు అంటూ SC corporation chairperson Pedapati Ammaji అనుచరులు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. దీంతో అధిష్టానం పాయకరావుపేటలో పరిస్థితిపైన తలలు పట్టుకుంటుంది. పాయకరావుపేటలో మాల, మాదిగ కులాల మధ్య పోటీ ఉంటుంది. బీసీ, యాదవ, కొప్పుల వెలమ, మత్స్యకారులు కూడా ఎక్కువగా ఉంటారు. ఆర్థికంగా కాపులు ఇక్కడ అన్ని పార్టీల్లో కీలక పాత్ర పోషిస్తారు. TDP కి మాదిగలు, కొప్పుల వెలములు అండగా ఉంటారు. వారి వ్యతిరేకత కారణంగా అనితను 2019లో కొవ్వూరుకు పంపారు. అక్కడ ఆమె ఓటమి పాలయ్యారు. కాపుల ఓటింగ్ మీద ఆశలతో గత ఎన్నికల్లో జనసేన పోటీ చేయగా 15,961 ఓట్లు లభించాయి. Congress, బీజేపీ, కమ్యూనిస్టుల పాత్ర అంతంత మాత్రమే. ఈసారి ప్రభుత్వం పైన వ్యతిరేకత, నాన్ లోకల్ క్యాండిడేట్ వల్ల TDP కి ప్లస్ అవుతుందని భావిస్తున్నారు. జనసేన ఓట్లు కూడా అనితకు అనుకూలంగా మారతాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మొత్తం మీద TDP లో కీలకంగా ఉన్న అనిత 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తారని TDP నేతలు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే కామెంట్స్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.